Cyber bells, very danger bells ఇవి. ఏంటి సైబర్ బెల్స్ అంటే, మన ఫోన్కి ఒక కాల్ వస్తుంది. అది ఎక్కడి నుంచో ఈడీ దగ్గర నుంచనో, లేదంటే సైబర్ స్టేషన్ నుంచనో, లేదంటే సిబిఐ నుంచనో, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచనో, ఇలాగా. అది కూడా వీడియో కాల్. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ కాల్స్ అయితే ఎవరు నమ్మట్లేదు కదా, మోసపోతున్నారు, మోసం చేస్తున్నారని. వీడియో కాల్లో ఒక అధికారి రూపంలో ఒక దొంగ నా కొడుకు ప్రత్యక్షం అవుతాడు. నేను పలానా డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నాను, మీ మీద కేసు నమోదైంది, మీ బ్యాంక్ అకౌంట్లో అదనంగా సొమ్ము ఉంది, దానికి మీరు ట్యాక్స్ కట్టలేదు, దాని వివరాలు చెప్పండి, మీ మీ మీద కేసులు రాకుండా ఉండాలంటే ఇమీడియట్గా ఎంత ఫైన్ కట్టాలి, మీరు ఇప్పుడే చేస్తే ఇప్పుడే కేసులు ఉండవు, మాఫీ అయిపోతాయి, ఒక అకౌంట్ నెంబర్ చెప్తాను, దానికి అమౌంట్ పంపించండి, ఇలాగ రకరకాల మోసాలు అనమాట. దాంతో కొంతమంది భయపడిపోతున్నారు, కొంతమంది అమౌంట్ కూడా చెల్లించేస్తున్నారు, లక్షల లక్షల దోపిడీ కూడా జరిగిపోతుంది. ఎందుకంటే అక్కడ వీడియో కాల్, ఆ పోలీస్ డ్రెస్లో కూర్చుని ఉంటున్నాడు, నిజమే నమ్ముతున్నారు వాళ్ళు. తర్వాత సీన్ కట్ చేస్తే ఏముండదు, లబోదిబోం అంటారు. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అలాంటి కాల్స్ రావు, మేము అలా డిజిటల్ పేమెంట్స్ చేయించుకోము, ఇదంతా సైబర్ క్రైమ్ అంటున్నారు. ఇటువంటి వాటిని అరికట్టడానికి ఇప్పుడు ప్రభుత్వం తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జిల్లాకొక సైబర్ పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సైబర్ పోలీస్ స్టేషన్లో ఇటువంటి కేసుల పరిష్కారానికి సంబంధించి కేసులు అయితే నమోదవుతాయి. అయితే ఇప్పుడు దాదాపుగా ఇవి గత రెండు వేల పంతొమ్మిది నుంచి బాగా పెరిగిపోయినాయి అంట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే అంటే దాదాపు ఆరేళ్లలో పద్దెనిమిది వందల అరవై ఆరు కేసులు రెండు వేల పంతొమ్మిదిలో మొదలైతే అవి పెరుక్కుంటూ వచ్చి ఇప్పుడు రెండు వేల ఐదు వందల కేసులు నమోదవుతున్నాయంట ఏడాదికి. అంటే ఎంత దారుణంగా ఈ సైబర్ నేరగాళ్ళు విస్తరించిపోయారో మొత్తం అన్ని జిల్లాల్లోనే చాలా స్పష్టంగా అవుతుంది. ఒక జిల్లా అని కాదు, ఒక ప్రాంతం అని కాదు, ఒక మండలం అని కాదు, ఒక గ్రామీణం అని కాదు. వాళ్ళకి ఈ ఫోన్ నెంబర్లు ఎలా దొరుకుతున్నాయో, ఈ బ్యాంక్ అకౌంట్లో ఎవరి ఖాతాలో ఎంత డబ్బు ఉందో వాళ్ళకి ఎలా తెలుస్తుందో, మేబీ దాన్నే సైబర్ నేరం అంటారేమో. ఇంతకుముందు పర్సలు కొట్టేసే జోబు దొంగలు, లేదంటే మెళ్ళో గొలుసులు లాక్కెళ్ళే చైన్ దొంగలు, వీళ్ళ పేర్లే ఉన్నాం. వాళ్ళు ఇంకా నయ్యం, పర్సు కొట్టేసిన తర్వాత చూసుకుంటారు అందులో ఎంత డబ్బు ఉందో, లేదంటే అక్కడే పడేసిపోతారు. ఇంకా చైన్ కొట్టేసే వాళ్ళు అయితే చూస్తారు, మెడలో బంగారం గట్టిగా కనిపిస్తే మహిళల మెడలో లాక్కుని పోతూ ఉంటారు. వీళ్ళు అలా కాదు, మన అకౌంట్లో ఎంత ఎఫ్డీలు ఉన్నాయి, మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఉందో చూసి మరి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ నెంబర్లు సంపాదిస్తున్నారు, వాళ్ళకి వీడియో కాల్స్ రూపంలో చేసి ఈ సైబర్ నేరం అనేది జరిగిపోతుంది. దీన్ని అరికట్టాలి అంటే ఎవరి వల్ల అవ్వట్లేదు. ఇప్పుడు ఆరేళ్ళ నుంచి నమోదవుతున్నాయి కేసులు అంటే ఈ పాటికే దానికి ఒక పరిష్కారం కావాలి. ఇప్పుడు ఆ లెక్కలు చెప్తున్నారు సరే, ఇప్పుడైనా జిల్లాకు పోలీస్ స్టేషన్ పెడుతున్నారు సరే, కానీ సమస్యలు పరిష్కారం అవుతాయా? అలాగా సైబర్ నేరగాళ్ళు అకౌంట్ల నుంచి కొట్టేసిన సొమ్ము ఎన్ని రికవరీ అవుతున్నాయి? ఇప్పుడు చైన్ దొంగలు రికవరీ చేస్తున్నారు, చివరికి మొబైల్ దొంగలు కూడా ఇప్పుడు ఏదో కొత్త ఒక యాప్ వచ్చింది మొన్న, అందులో రిజిస్టర్ చేసుకుంటే పోలీసులు ఇమీడియట్గా ఐఎంఈఐ నెంబర్తో సహా మొబైల్ని పట్టుకుని కూడా ఇస్తున్నారు. కానీ ఈ సైబర్ నేరగాళ్ళు మన అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్న సొమ్మును మాత్రం చాలా స్పీడ్గా రికవరీ చేయలేకపోతున్నారు. అంటే లోపం ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ ఇప్పుడు పోలీస్ స్టేషన్లు కొత్తగా పెడుతున్నారు, జిల్లాకు పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్ పెట్టగానే సరే ఇమీడియట్గా దానికి సంబంధించి చర్యలు తీసుకొని అది రికవరీ జరిగితే అప్పుడు ఆ సైబర్ నేరగాడు కూడా భయపడతాడు. ఆ సైబర్ నేరగాళ్ళని అది ఆగాలి అంటే, ఆ దొంగతనాలు ఆ నేరాలు ఆగాలంటే పరిష్కారాలు కూడా అంత వేగవంతంగా ఉండాలి.